అందరికీ నమస్కారం అండి. Mana Vahini ప్రేక్షకులకి వీక్షకులకి నా స్వాగతం, సుస్వాగతం. మనము శ్రీ సంక్షిప్త శివమహాపురాణంలోని రుద్ర సంహితలోని సతీఖండము మనం చదువుకుంటున్నాము. అందులో మనం ఇంతకుముందు 1, 2 అధ్యాయాలు మనం పూర్తి చేసుకున్నాం. ఇప్పుడు 3 నుంచి 5 అధ్యాయాల వరకు మనం ఈరోజు చదువుకునే ప్రయత్నం చేద్దాము. ఇందులో కామదేవుని నామంలో నిర్దేశించుట, రతితో ఆయన వివాహము, కుమారి సంధ్యా చరిత్ర, వశిష్ఠముని చంద్రభాగ పర్వతం మీద ఆమెకు తపోవిధానములు తెలుపుట అనే అధ్యాయం మనం ఇప్పుడు చదువుకోబోతున్నాము. ఇది 3 నుంచి 5 అధ్యాయాలు ఇందులో ఉంటాయి. బ్రహ్మ పలికెను, మునీంద్ర, తదుపరి నా అభిప్రాయం ఎరిగిన మరీచి మొదలగు నా పుత్రులగు మునీంద్రులందరూ ఆ పురుషునకు సముచితమైన పేరు పెట్టిరి. దక్షుడు మొదలగు ప్రజాపతులు నా ముఖము చూడగానే పరోక్షముగా సకల వృత్తాంతమును తెలుసుకుని అతనికి నివాసం ఏర్పరిచి పత్నిని ప్రసాదించరి. నా పుత్రులకు మరీచి మొదలగు ద్విజులు ఆ పురుషుని నామమును నిర్ణయించి అతనితో యుక్తాయుక్తముగా ఈ విషయము తెలిపిరి. ఋషులు, నీవు జన్మించుటతోనే మా మనస్సులు మధించసాగితివి కనుక లోకమునందు మన్మధుడు అను నామంతో ప్రసిద్ధి పొందెదవు. మనోభావ, మూడు లోకములందు నీవు నీ ఇష్టము వచ్చిన రూపమును ధరించగలవు. నీతో సమానమైన సుందరుడు ఎవ్వరునూ ఉండరు. కామరూపుడు అయిన నీవు కాముడు అన్న పేరుతో ఖ్యాతిని పొందుదువు. ప్రజలను మదమత్తులు చేయుదు గనుక నీ మరో పేరు మదను ఆగును అన్నమాట. నీవు మిగుల దర్పముతో జన్మించితివి గనక దర్పకుడు అని పిలువబడదు. దర్పముతో కూడిన వాడవు గనక ఈ జగత్తునందు కందర్పుడు అన్న పేరుతో కీర్తింపబడదు. దేవతలందరి బలపరాక్రమములు ఒకటైనను అవి నీతో సమానములు కావు కనుక స్థలములందు నీ అధికారము ఉండును. నీవు సర్వవ్యాపకుడవు అగుదువు. పురుషుల్లో శ్రేష్ఠుడు ఆది ప్రజాపతి అయిన దక్షుడు నీ కోరికకు అనుగుణమైన పత్నిని స్వయముగా నీకొసగును. ఆమె నీ కామిని అయి అనగా నీయందు అనురాగము కలిగి ఉండును. ఇప్పుడు బ్రహ్మ, మునీంద్ర, పిదప నేను అతటి నుంచి అదృశ్యుడనైతిని. దీని తర్వాత దక్షుడి మాటలను స్మరించి కందర్పునితో చెప్పాను, కామదేవ, నా శరీరం నుండి జన్మించిన ఈ కన్య మిగుల సౌందర్యవతి, రూపవతి, ఉత్తమ గుణములచే సుశోభితురాలు. ఈమెను నీవు పత్నిగా స్వీకరింపుము. గుణముల దృష్టితో ఈమె నీకు సర్వదా యోగ్యురాలు. గొప్ప తేజశాలివగు మనోభావ, ఈమె ఎల్లప్పుడూ నీ వెంటనే ఉండును. నీ అభిరుచులకు అనుగుణముగా నడుచుకొనును. ధర్మతః ఈమె ఎల్లవేళలా నీ అధీనంలో నుండును. దక్షుడు ఈ విధముగా పలికి తన శరీరము యొక్క స్వేదజలము నుండి ప్రకటితురాలైన కన్యకు రతి అని నామకరణము చేసెను. ఆమె ఎదుట కూర్చోబెట్టుకుని సంకల్పపూర్వకంగా కందర్పునకు సమర్పించెను. నారద, దక్షుని కుమార్తె రతీదేవి మిగుల రమణీయమైనది. మునుల మనస్సులను కూడా మోహింపచేయునదై ఉండును. ఆమె వివాహము చేసుకొనుట వల్ల కామదేవునికి కూడా మిక్కిలి సంతోషము కలిగెను. సుందర స్త్రీయగు రతీదేవిని చూచి ఆమె హావభావముల చేత అసుర రంజితుడై కామదేవుని మోహ పరవశుడయ్యను. నాయన, ఈ సమయంలో సకల జనులు సుఖములను వృద్ధి చెందించడి చాలా గొప్ప ఉత్సవము జరిగెను. నా కుమార్తె వివాహం వలన సుఖపడుచున్నదని తలంచి దక్ష ప్రజాపతి మిగుల ప్రసన్నుడయ్యను. కామదేవునికి కూడా అత్యంత సుఖము కలిగినది. అతని దుఃఖములన్నీ తొలగిపోయెను. దక్షకన్యయగు రతీదేవి కూడా కామదేవుని పొంది మిగుల ప్రసన్నురాలయ్యను. సంధ్యాకాలమునందు మనస్సును హరించు విద్యున్మాలతో మేఘము శోభాయమానమైనట్లు రతితో ప్రియవచనములు పలుకు కామదేవుడు కూడా మిక్కిలి కాంతివంతుడయ్యను. ఇట్లు రతి ఎడల గొప్ప మోహమును చెందిన కామదేవుడు ఆమెకి తన హృదయ సింహాసనమునందు చోటు కల్పించెను. అది ఒక యోగి యోగ విద్యను హృదయమునందు ధరించినట్లుండు ఉండెను. శ్రీహరిని పొంది పూర్ణ చంద్రాయనుడగు లక్ష్మి శోభిల్లుతున్నట్లు పూర్ణ చంద్రముఖి రతీదేవి కూడా శ్రేష్ఠుడగు పతిని పొంది సుశోభితురాలయ్యను. అప్పుడు సూత మహర్షి బ్రహ్మ చెప్పిన దాన్ని విని మునిశ్రేష్ఠుడగు నారదుడు మిక్కిలి ప్రసన్న మనస్కుడయ్యను. భగవంతుడగు శంకరుని స్మరించి ఆనందంతో పలికెను. మహానుభావ విధాత, మీరు చంద్రమౌళియగు శివుని అద్భుత లీలలను తెలిపిరి. వివాహానంతరము కామదేవుడు సంతోషముతో తన స్థలమునకు వెళ్ళెను. దక్షుడు కూడా తన గృహమును చేరెను. నీ మానసపుత్రులు కూడా తమ తమ ధామములకు వెళ్ళిరి. అప్పుడు పితరుల్ని ఉత్పన్నము చేసెడి బ్రహ్మకుమారి సంధ్య ఎచటకు వెళ్ళెను? ఆమె ఏమి చేసెను? ఆమెకి వివాహము ఎవరితో జరిగెను? ఈ సంధ్య యొక్క చరిత్రనంతయు వివరముగా తెలుపుడు. అప్పుడు బ్రహ్మ, మునీంద్ర, సంధ్య శుభచరిత్రమునంతయు తెలిపెదను వినుము. దాని వినినచో సకల కామినులు శాశ్వతముగా సతీసాధ్వులు కాగలరు. మొదట సంధ్య నా మానసపుత్రిక. ఆమె తపమును ఆచరించి శరీరంను పరిత్యజించెను. తదుపరి మేధాతిథికి పుత్రికయై అరుంధతి నామంతో ప్రసిద్ధురాలయ్యను. ఉత్తమ వ్రతములను పాటించుచు ఆ దేవి బ్రహ్మ విష్ణు మహేశ్వరులు చెప్పినట్టు శ్రేష్ఠ వస్త్రధారి అయి మహాత్ముడగు వశిష్ఠుని తన పతిగా వరించెను. ఆ సౌమ్యరాలు మిక్కిలి రూపవతి, అందరికీ వందనీయురాలు, పూజ్యురాలు, శ్రేష్ఠ పతివ్రతారూపముతో ఖ్యాతి నుండెను.
అప్పుడు నారద మహర్షి, స్వామి, సంధ్య ఎచట ఎందుకొరకు ఎట్లు తపమాచరించెను, ఆమె శరీరమును ఎట్లు పరిత్యజించెను, మేధాతిథికి పుత్రిక ఎట్లయ్యను, బ్రహ్మ విష్ణు మహేశ్వరులు చెప్పినట్లు శ్రేష్ఠ వ్రతధారి అయినను మహాత్ముడగు వశిష్ఠ మహర్షిని ఏ విధముగా తన భర్తగా వరించెను? పితామహ, ఇదంతయు నేను విస్తృతముగా వినదలిచితిని. కుతూహలంతో నిండిన అరుంధతి యొక్క చరిత్రమును పూర్తిగా యథాతథముగా వివరింపుడు అని చెప్పి ఈయన బ్రహ్మని అడగగా, అప్పుడు బ్రహ్మ, మునీంద్ర, ఒకసారి సంధ్య మనస్సులో కామభావం ఏర్పడెను. వెంటనే ఆమె వైదిక మార్గానుగణముగా నేను ఈ శరీరంను అగ్నికి ఆహుతి చేయుదునని నిర్ణయించుకొనెను. నేటి నుండి ఈ భూతలమున ఉత్పన్నమగు దేహదారులు ఎవ్వరైనను జన్మించిన వెంటనే కామభావంను కలిగి ఉండకూడదు. దీని కొరకు కఠోరమైన తపమాచరించి ఒక మర్యాదను స్థాపించదను. అనగా తరుణావస్థకు ముందు ఎవ్వరిని మీద కూడా కాముని ప్రభావము సోకకుండున్నట్లుగా ఒక హద్దుని నిర్ధారించెదను. ఆ తర్వాత ఈ తనువుని చాలించదను. తనలో తాను ఇట్లు తలుచుకుని సంధ్య చంద్రభాగ అను శ్రేష్టమైన పర్వతం మీదకి వెళ్ళెను. ఇచట నుండియే చంద్రభాగయను నది ప్రాదుర్భవించెను. ఇట్లు మనస్సులో తపమాచరించవలయుననడి దృఢ నిశ్చయంతో సంధ్య శ్రేష్టమైన పర్వతములకు వెళ్ళుట నేను ఎరిగి తిని. వేద వేదాంగ పారంగతుడు, విద్వాంసుడు, సర్వజ్ఞుడు, జితాత్ముడు, జ్ఞానయోగి అయిన కుమారుడగు వశిష్ఠుడు నా దగ్గర కూర్చుని ఉండెను. నేను అతనితో ఇట్లు పలికి తిని, నాయనా వశిష్ఠ, మనస్వినియగు సంధ్య తపమరరించు కోరికతో చంద్రభాగయ్యను పేరుగల పర్వతం మీదకి వెళ్ళినది. నీవు అతడికి వెళ్ళి ఆమెకి విధి విధానముగా దీక్ష నిమ్ము. నాయన, ఆమె తపస్సు యొక్క భావము ఎరగదు కనుక నీ ఉపదేశము చేత ఆమె తన అభీష్ట లక్ష్యమును పొందగలుగునటువంటి ప్రయత్నము చేయము అని చెప్పి చెప్పగా, తర్వాత నారద, నేను దయతో వశిష్ఠుణ్ణి ఆజ్ఞాపించి తిని. నా ఆజ్ఞకు అనుగుణంగా అతడు తేజో సంపన్నుడైన బ్రహ్మచారి రూపంలో సంధ్య దగ్గరికి వెళ్ళెను. చంద్రభాగ పర్వతం మీద దివ్య సరోవరము కలదు. అది జలాశయమునకు కావలసిన గుణములన్నింటినీ పరిపూర్ణమై మానస సరోవరంతో సమానంగా శోభిల్లుచుండెను. వశిష్ఠుడు ఆ సరోవరంను చూచెను. ఆ తీరమున కూర్చుని ఉన్న సంధ్య పైన కూడా తన దృష్టిని సారించెను. ప్రదోష కాలమునందు ఉదయించిన చంద్రుడు నక్షత్రములతో ఆకాశమునందు విరాజమానుడైనట్లు కమలములతో సుశోభితములైన ఆ సరోవర తీర్థమునందు కూర్చుని ఉన్న సంధ్య శోభలొలుకుచూ కనిపించెను. సుందర భావముతో కూడా కూడి ఆసీనురాలైన సంధ్యను అతను చూచెను. అట్లే మునీంద్రుడు కుతూహలమును కలిగించు బృహలోహిత అను పేరుగల సరోవరమును కూడా పరీక్షించెను. ప్రాకారమును తలపించు పర్వత శిఖరము నుండి దక్షిణ సముద్రం వైపుకు ప్రవహించడి చంద్రభాగ నదిని కూడా అతడు దర్శించెను. హిమాలయము నుండి వెలువడి సముద్రము వైపుకి వెళ్ళెడి గంగవలే చంద్రభాగ యొక్క పశ్చిమ శిఖరమును ఛేదించి బృహల్లోహిత సముద్రం వైపుకు ప్రవహించుచుండెను. ఆ చంద్రభాగ పర్వతం మీద బృహల్లోహిత సరోవర తీరమున ఆసన్నురాలైన సంధ్యను చూచి మిగులు ఆదరముతో వశిష్ఠుడు ఇట్లా అడిగాను. భద్రురాల, నీవీ నిర్జన పర్వతమునకు ఎందుకు వచ్చితివి? ఎవరి కుమార్తెవు? ఏ ప్రయోజనమును తలపోసి ఇచ్చటకు ఏతంచితివి? ఈ విషయమునంతయు నేను వినదల్చితిని. గోపనీయము కాకపోయినచో నాకు తెలుపుము అని అనగగా వశిష్ఠుని మాటలను విని సంధ్య మహాత్ముని వైపు చూచెను. ఆయన తన తేజస్సుతో అగ్నివలె ప్రజ్వరిల్లుచుండెను. బ్రహ్మచర్యము దేహమునకు ధరించి వచ్చిన అన్నట్లు ఉండెను. మస్తకమున జటను ధరించి శోభిల్లుచుండెను. సంధ్య ఆ తపోధనునకు గౌరవముతో ప్రణమిల్లి ఇట్లు పలికెను. బ్రాహ్మణోత్తమ, నేను బ్రహ్మపుత్రికను. నా పేరు సంధ్య. తపస్సు చేయ తలంపుతో ఈ పర్వతమునకు వచ్చి తిని. మీరు నాకు ఉపదేశమునిచ్చుట సముచితమని తలంచినచో నాకు తపోవిధానమును తెలుపడు. నేను ఇదే చేయదలంచి తిని. దాచిపెట్టదగిన రహస్యము ఇంకేదీనూ లేదు. నేను తపోభావమును దాని చేత దాన్ని చేయు విధానమును తెలుసుకున్నటకై ఇచ్చటకి వచ్చి తిని. కనుక ఇట్టి చింతతో నేను శుష్కించిపోవుచున్నాను. నా హృదయము కంపించిపోవుచున్నది. బ్రహ్మవేత్తల్లో శ్రేష్ఠుడు, స్వయంగా సకల కార్యములు ఎరిగిన వాడగు వశిష్ఠుడు సంధ్య మాటలను వినెను. ఆయన ఆమెని ఇంకేమీను అడగలేదు. సో ఆమెను ఇంకేమీ అడగలేదు ఆయన. ఆమె తన మనస్సులో తపమునరించుటకు దృఢమైన నిశ్చయమును కలిగి ఉండెను. అందుకు ఆమె మిగుల ప్రయత్నశీలి అయి ఉండెను. అప్పుడు వశిష్ఠుడు భక్తవత్సలుడు శంకరుని స్మరించి ఇట్లు పలికెను. శుభానన, గొప్ప మహిమాన్వితుడు, మిగుల తేజస్సంపన్నుడు, అందరుకును పరమారాధ్యుడు, పరమాత్ముడగు శంభుదేవుణ్ణి నీవు హృదయం నందు ధారణ చేయము. అది ఏ ఉత్తమము. గొప్ప తపస్సుకు, ధర్మ అర్థ కామ మోక్షములకు ఏకైక కారణమైన వాడు, త్రిలోకమునకు ఆది సృష్టికర్త, అద్వితీయుడు, పురుషోత్తముడగు పరమశివుణ్ణి భజింపుము. ముందు చెప్పబడు మంత్రములతో దేవేశ్వరుడగు శంభుని ఆరాధింపుము. దానివలన సమస్తము నీకు చేకూరగలదు. ఇందులో సంశయము లేదు. ఓం నమఃశివాయ ఓం ఈ మంత్రమును నిరంతరము జపించుచు మౌనముగా తపస్సును ఆరంభింపుము. నేను నీకు తెలిపెడి నియమాలను వినుము. నీవు మౌనముతో నుండియే స్నానము చేయవలెను. మౌనముతో మహాదేవుని పూజింపవలెను. మొదట 2 సార్లు 6 సమయములందు నీవు జలమును పూర్ణ ఆహారముగా స్వీకరింపవచ్చును. మూడవసారి 6వ సమయమున కేవలము ఉపవాసమనే చేయము. ఈ విధముగా తపస్సు సమాప్తమగు వరకు 6వ సమయం నందు జలాహారమే ఉపవాసముగా జరుగుచుండవలెను. దేవి, ఈ విధముగా చేయబడు మౌనవ్రతము బ్రహ్మచర్య ఫలమును ఒసగుదును, సకల మనోరథములు తీర్చును. ఇది సత్యము సత్యము, ఇందులో సంశయము లేదు. ఇట్లి శుభ ఉద్దేశమును చిత్తమునందుకుని తన అభీష్టానుసారము శంకరుని భజింపవలెను. ప్రసన్న చిత్తుడై తప్పక ఆ స్వామి అభీష్ట ఫల ప్రదాతయగును. ఈ విధముగా మునివరుడగు వశిష్ఠుడు సంధ్యకు తపస్సు చేయు విధానమును తెలిపెను. పిమ్మట యథోచితముగా సెలవు గైకొని అంతర్ధానమేను. ఇంతటితోటి మనకి 3 నుంచి 5 అధ్యాయాలు మనకి సమాప్తం అయ్యాయండి. తర్వాత అధ్యాయాలు మనం తర్వాత ఎపిసోడ్లో మనం చదువుకుందాం. అంతవరకు స్వస్తి.